సైన్యానికి సంబంధించిన సున్నితమైన సమాచారాన్ని పాకిస్తాన్కు చేరవేస్తున్నారనే ఆరోపణలపై రాజస్థాన్ పోలీసులు ఓ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. 2013లో నిందితుడు దాయాది దేశానికి వెళ్లి శిక్షణ పొందాడని దర్యాప్తులో గుర్తించారు. అతడికి పాక్ నిఘా సంస్థ ఐఎస్ఐతో సంబంధాలున్నాయని పోలీసులు తెలిపారు. సెల్ ఫోన్ ద్వారా సైన్యానికి సంబంధించిన కదలికలను ఐఎస్ఐ ఏజెంట్లకు చేరవేశాడని వెల్లడించారు. జైసల్మర్ జిల్లాలోని అంతర్జాతీయ సరిహద్దుకు సమీపంలో ఉన్న మోహన్గఢ్లో నిందితుడు పఠాన్ ఖాన్ నివాసమున్నాడని ఇంటెలిజెన్స్ డీజీపీ సంజయ్ అగర్వాల్ తెలిపారు. నిందితుడి అనుమానాస్పద కార్యకలాపాలపై సమాచారం అందడంతో నిఘా పెట్టామని చెప్పారు. అనంతరం అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా నిందితుడు 2013లో పాకిస్తాన్కు వెళ్లినట్లు గుర్తించామని తెలిపారు. 2013 నుంచి పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ అధికారులతో అతడు టచ్లో ఉన్నాడని వెల్లడించారు. మతపరమైన యాత్ర కోసం పాకిస్తాన్కు వెళ్లినప్పుడు సైన్యానికి సంబంధించిన సమాచారంతో పాటు జైసల్మేర్ సరిహద్దు ఫోటోలను ఆ దేశ అధికారులకు చేరవేశాడని తెలిపారు.